Audio Jungle. Audio Jungle.
ఉదయం early morning four four thirty ఆ ప్రాంత ఆ టైంలో నారాయణ మక్తల్ ఆ, మక్తల్ ఏరియా జక్లేర్ గ్రామం సమీపంలో హైవే పైన ఒక ట్రక్ ఆగనే ఉంది టెక్నికల్ ఇష్యూ వల్ల. వెనకాల నుంచి ఒక శివమొగ నుంచి బస్ వచ్చిన బస్ ఆ, హైదరాబాద్ వెళ్ళటం ఆ బస్ వెనకాల నుంచి దూ దూకింది. దూకిన క్రమంలో ఆ, నలుగురు ప్యాసింజర్స్ ప్లస్ వన్ డ్రైవర్ వాళ్ళకి ఫ్రాక్చర్ అయినాయి. డ్రైవర్ అనే ఆయనకి రెండు కాల్ ఫ్రాక్చర్ అయినాయి. మిగిలిన ఫైవ్ మెంబర్స్కి బ్యాక్ పెయిన్ లాగా అట్లా ఇంజరీస్ అయినాయి. మొత్తం అయితే fifteen members plus fifteen sixteen మెంబర్స్కి హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. దానిలో నలుగురికి లెగ్ ఫ్రాక్చర్ అయినాయి. అంటే ఈ ఈ ప్రమాదం మెయిన్ కారణం ఏంటంటే ఆ, ఈ ట్రక్ అనేది మెయిన్ రోడ్ పైన ఆగడం, మన వాళ్ళు చూసేసరికి వెనకాల కోన్ కూడా పెట్టారు. ఆ, అయినా కూడా ఈ బస్ అనేది కొంచెం ఓవర్ స్పీడ్లో వచ్చి వెనకాల నుంచి దుగ్గిన దుగ్గిన ఆ, వల్ల ఈ యాక్సిడెంట్ జరిగినాయి. ఆ, అయితే ఆ ట్రక్ ఆ టైంలో కొంచెం వర్షం వల్ల కూడా డ్రైవర్ సరిగ్గా ఎర్లీ మార్నింగ్ అంత డిజినెస్ ఉండొచ్చు, దానివల్ల ఆ అలర్ట్నెస్ లేక ఇది జరిగినాయి. ఆ, ఈ క్రమంలో మనం ఈ నారాయణపేట్ ఆ, మరికల్ నుంచి కృష్ణా వరకు ఈ హైవే పైన ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ పైన ఆ, గత రెండు మూడు రోడ్ సేఫ్టీ మీటింగ్స్లో కూడా మనకి ఆ, యాక్సిడెంట్ ఆపే విధంగా చా చాలా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ రోడ్ పైనే పీసీ మరికల్ లిమిట్ పీసీ కుంట, అట్లాగే దండు, ఆ, ఇంకా మాగనూర్ అన్ని చోట మనం ఎన్హెచ్ ఆర్గనైజేషన్ ద్వారా చాలా వరకు రంబల్ స్ట్రిప్స్, తర్వాత కాషన్ బోర్డ్స్ పెట్టడం జరిగింది. అట్లాగే పోలీస్ తరఫు నుండి కూడా బ్యారికేడ్స్ అవన్నీ పట్టడం జరిగింది. సో that ఈ ఈ క్రమంలో కొన్ని తగ్గినాయి, యాక్సిడెంట్స్ తగ్గినాయి. అయినా కూడా one two because of drivers fault and కొన్ని స్ట్రక్చరల్ ఫాల్ట్ కూడా, అది కూడా మనం రోడ్ సేఫ్టీ మీటింగ్లో కలెక్టర్ మేడం ఆధ్వర్యంలో ఆ, విశ్లేషణ చేస్తూ ఉన్నాము. దానిపైన చర్యలు తీసుకుంటా ఉన్న- ఉంటున్నాము. ఆ, మన ప్రయత్నం ఏంటంటే రాత్రి ఇది highway patrolling plus vehicle police station patrolling కూడా పెట్రో కార్ ద్వారా ఈ హైవే పైన ఏదైనా వెహికల్ ఆగిన ఉన్నప్పుడు ఆ, కొంచెం అలర్ట్ చేయడం, వాళ్ళని షోల్డర్ లైన్ తర్వాత పార్క్ చేయడం అనేది అవేర్నెస్ తిప్పుతూ ఉంట చేస్తూ ఉంటాము. Then with basic equipments and safety equipments మన హైవే పెట్రోలింగ్ కూడా at least three four times ఈ మరికల్ నుంచి ఆ, మా కృష్ణా వరకు తిప్పుతూనే ఉంటారు. ఎక్కడైనా ఏమైనా ఇట్లా వెహికల్ ఆగినప్పుడు వాళ్ళు ఆ, షోల్డర్ లైన్ తర్వాత షిఫ్ట్ చేసే ప్రయత్నం కూడా ఆ, ఎప్పుడైనా ఉంటుంది. ఈ ట్రక్ అనేది అసలు మూవ్ టెక్నికల్ వల్ల అసలు ఇంజన్ స్టార్ట్ అవ్వలే కాబట్టి వాళ్ళు మూవ్ చేయలే. వెనకాల కోన్ పెట్టారు. బట్ కోన్ పెట్టినా కూడా అది because of high speed truck ఈ బస్ వచ్చేసి వెనకాల నుంచి దూకింది. సో అందరు ఇంజ్యూర్డ్ ఇప్పుడు ఎవరు క్రిటికల్ లేవు. ఇంజ్యూర్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఏరియా హాస్పిటల్ మఖ్తల్ అండ్ కొంతమందికి రాయచూర్ షిఫ్ట్ చేసి ప్రత్యేకమైన మెడికల్ హెల్త్ ఫెసిలిటీ ఇవ్వడం జరుగుతున్నది.
ప్రమాదానికి ముఖ్య కారణం డ్రైవర్ నిద్ర ఉంటుందా సార్, వర్షమా సార్?
వర్షం కూడా ఉండొచ్చు, కొంచెం అలర్ట్నెస్ లేక అయినాయి. ఇది అలర్ట్ ఉంటే అది జరగ జరగకపోవచ్చు. వెనకాల కోన్ కూడా ఉంది, సేఫ్టీ కోన్స్ పెట్టారు, అయినా కూడా అయినాయి. సో అలర్ట్నెస్ లేక కొంచెం ఎర్లీ మార్నింగ్ డిజినెస్ ఉండొచ్చు ఆ, దానివల్ల. అండ్ ప్లస్ వర్షం ఉంది కాబట్టి అది విజిబిలిటీ తగ్గ తగ్గినట్టు ఉంటుంది. సో అందుకే అట్లా జరిగినట్టు ఉంటుంది.